ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
గత ఏడాది నవంబర్ 9న ట్రయల్ రన్ నిర్వహించారు. 6 నెలల్లో అందుబాటులోకి తీసుకొస్తామని హామీని ఇచ్చారు. రాష్ట్రానికి పర్యాటక ఆకర్షణ, ఆదాయపు వనరు అంటూ చెప్పుకొచ్చారు. సంవత్సరం అవుతున్నా సీ ప్లేన్ ఊసేలేదు. అసలు సీ ప్లేన్ ఎక్కడా? సర్వీస్ ఏమైంది? ప్రభుత్వం ఏం చెప్తోంది?
విజయవాడలో సీప్లేన్ వస్తుందంటూ చేసిన ఆర్భాటానికి ఏడాదవుతోంది. ఆ రోజు సీఎం చంద్రబాబు సీప్లేన్లో శ్రీశైలం వెళ్లి విజయవాడ వచ్చారు. ఆ తర్వాత సీప్లేన్ అసలు కనిపించలేదు. ఎంత రేటు పెడతారు, ఎలా టికెట్లు కొనాలి, ఫ్యామిలీ టూర్ ఎలా ఉంటుంది అనుకుంటూ అందరూ కలలు కన్నారు. ఫండింగ్ కష్టాలు అంటూ సీప్లేన్ను వాయిదా వేశారు. నీటి మట్టం నుంచి సుమారు 1500 మీటర్ల ఎత్తులో సీప్లేన్ ఎలా ఎగురుతుంది, ఎలా పనిచేస్తుంది, అందులో వెళుతూ కింద కనిపించే ప్రకృతిని ఆస్వాదించవచ్చు అంటూ ఊదరగొట్టారు. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు రావడంతో సీప్లేన్ వచ్చేసినంత సీన్ చేశారు. ఛార్జీల మొత్తం ఎక్కువగా ఉండటం, మెయింటెనెన్స్, పోర్ట్ల నిర్మాణం, ప్రధానంగా సీప్లేన్ ల్యాండింగ్, టేకాఫ్లపై ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలు కూడా ఇంకా తేలలేదు. ఇక మంత్రి కందుల దుర్గేష్ 2026 జూన్ జూలై నాటికి సీప్లేన్ అందుబాటులోకి వస్తుందంటున్నారు. గోదావరి నుంచి సీప్లేన్ల తయారీ ఉంటుందని తెలిపారు. టికెట్ ధరల నిర్ణయంపైన ఇంకా ఓ క్లారిటీ రావాల్సి ఉంది. కేంద్ర నిధులు లేదా వైబిలిటీ ఫండింగ్ లాంటివి ఎలా సర్దుబాటు అవుతాయనే ప్రశ్నకు సమాధానం రావాల్సి ఉంది.
సీప్లేన్ విషయంలో ఇప్పటికే మేము అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ కూడా వయబిలిటీ కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందువల్లంటే దానికి పెట్టేటువంటి ప్రైస్ కానీ దానికి ఉండేటువంటి మనం ఇక్కడ విజయవాడ దగ్గర ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి శ్రీశైలం వెళ్ళాలంటే రమరమి 12,000, 13,000, 14,000 టికెట్ పెడితే కానీ వయబిలిటీ కనపడటం లేదు. అందుకే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దాని మీద దృష్టి పెట్టారు. వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనేటువంటి దాన్ని కొంత తీసుకుని ఇనీషియల్గా కొంత దాన్ని ట్రాక్ ఎక్కించి ముందు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి కొంత ఆ ఫండ్ కూడా ఏర్పాటు చేసుకుని ట్రాక్ మీద తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మొత్తానికి మంత్రి కందుల దుర్గేష్ చెప్పినట్లు వచ్చే జూన్ నాటికైనా సీప్లేన్ వస్తే టూరిస్టులకు ఏపీ కొత్తగా కనిపించే ఛాన్స్ ఉంది.